ఓ భగ్న ప్రేమికురాలు తన వ్యక్తిగత సమస్యను జాతీయ సమస్యగా చేయాలని ప్రయత్నించింది. తనకున్న టెక్నాలజీ తెలివితేటలను వాడుకుని.
కొద్ది రోజుల కింద దేశవ్యాప్తంగా విమానాశ్రయాలకు, కార్పొరేట్ స్కూళ్లకు బాంబు బెదిరింపులు వచ్చాయి, గుర్తుందా? అది ఉగ్రవాదుల పని అయి ఉంటుందని పోలీసులు, నిఘా సంస్థలు అనుమానించాయి. ఆ బెదిరింపుల వెనక ఎవరు ఉన్నారో తెలుసుకునేందుకు దర్యాప్తు చేశాయి. చివరికి ఈ కేసులతో లింక్ ఉన్న ఓ యువతిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో ఉన్న యువతి పేరు రెనీ జోషిల్దా. చెన్నైకి చెందిన ఈమె ఓ రోబోటిక్ ఇంజనీర్, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో దిట్ట. ఈమె ప్రతిభకు మెచ్చిన multinational company Deloitte campus recruitment ద్వారా ఉద్యోగం ఇచ్చింది. ఆ సంస్థలో సీనియర్ కన్సల్టెంట్ గా పనిచేసిన రెనీ తన సహోద్యోగి దివిజ్ ప్రభాకర్ ను ఇష్టపడింది. అతన్నే పెళ్లి చేసుకోవాలని భావించింది. అందమైన జీవితాన్ని ఊహించుకుంది. అనివార్య కారణాలతో ఆ ప్రేమను తిరస్కరించిన ప్రభాకర్ మరో యువతిని వివాహం చేసుకున్నాడు. దీంతో అతడిపై కక్ష కట్టిన రెనీ ఎలాగైనా ప్రియుణ్ణి కటకటాల పాలు చేయాలని భావించింది. దీంతో అతని భార్య విడాకులిస్తుందని ఊహించింది. ఈ స్కీమ్ను అమలు చేసేందుకు పక్కా ప్లాన్ వేసింది. అనుకున్నదే తడవుగా ప్రియుడు ప్రభాకర్ పేరుతో నకిలీ మెయిల్ ఐడీలు క్రియేట్ చేసింది. తన ల్యాప్టాప్ నుంచి డార్క్ వెబ్ను యాక్సెస్ చేసింది. దాని ద్వారానే తన వివరాలు పొందుపరచకుండా ప్రభాకర్ పేరు, వివరాలతో ఈమెయిల్ ఐడీలు క్రియేట్ చేసింది. వీపీఎన్ ద్వారా ఇంటర్నెట్ను యాక్సెస్ చేసింది. దేశంలోని పన్నెండు రాష్ట్రాల్లో ఉన్న విమానాశ్రయాలు, కార్పొరేట్ స్కూళ్లు, ఆసుపత్రులకు ఇరవై రెండు బెదిరింపు మెయిల్స్ పంపింది. ఒక ప్రాంతానికి పంపిన మెయిల్లో మరో ప్రాంతంలో ఓ నేరం జరిగినట్లు, దాన్ని పోలీసుల దృష్టికి తీసుకురావడానికే బాంబు పెట్టినట్లుగా రాసింది. అహ్మదాబాద్కు పంపిన ఓ ఈమెయిల్లో రెండు వేల ఇరవై మూడులో హైదరాబాద్లోని లెమన్ ట్రీ హోటల్లో బాలికపై అత్యాచారం చేసిన రేపిస్ట్ విషయం పోలీసుల దృష్టికి తీసుకురావడానికి మీ స్కూల్లో బాంబు పేల్చబోతున్నామని ప్రస్తావించింది. వీటిలో శంషాబాద్ విమానాశ్రయానికి చెందిన బెదిరింపు మెయిల్ కూడా ఉంది. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేశారు. ఇలా రెనీ తెలంగాణ, మహారాష్ట్ర, రాజస్థాన్, తమిళనాడు, ఢిల్లీ, కర్ణాటక, కేరళ, బీహార్, పంజాబ్, మధ్యప్రదేశ్, హర్యానా, గుజరాత్లోని వివిధ సంస్థలకు మెయిల్స్ పంపినా ఆచూకీ పోలీసులకు చిక్కలేదు. ప్రభాకర్ను అనుమానితుడిగా భావించడం, విచారణ అనంతరం వదిలేయడం జరిగాయి. అహ్మదాబాద్లో జూన్ పన్నెండున ఎయిర్ ఇండియా విమానం కూలి భారీ ప్రాణనష్టం సంభవించింది. ఆ మర్నాడు అదే కాలేజీకి పాక్ ఉగ్రవాదుల పేరుతో మెయిల్ పంపిన రెనీ మరో విధ్వంసం తప్పదని హెచ్చరించింది. దీంతో రంగంలోకి దిగిన Gujarat A T S, Ahmedabad crime branch అధికారులు లోతుగా దర్యాప్తు చేశారు. అప్పటి వరకు పన్నెండు రాష్ట్రాలకు వచ్చిన ఇరవై రెండు ఈమెయిల్స్ కు సంబంధించిన పూర్తి వివరాలను సేకరించి అధ్యయనం చేశారు. ఎప్పుడు ఈమెయిల్స్ పంపినా డార్క్ వెబ్, వీపీఎన్ యాక్సెస్ చేసుకునే రెనీ ఓ రోజు మొబైల్ డేటా ద్వారా హాట్స్పాట్ ను కనెక్ట్ చేసుకుని వీపీఎన్ ను యాక్టివేట్ చేసింది. ఆ సమయంలో పొరపాటున రెనీ ల్యాప్టాప్ ఆమె నివసిస్తున్న ఫ్లాట్ వైఫైకి కనెక్ట్ అయ్యింది. దీంతో ఆమె పంపిన మెయిల్లో ఐపీ అడ్రస్ రికార్డ్ అయ్యింది. దీంతో రెనీ దొరికిపోయింది. లొకేషన్ సేకరించిన పోలీసులు చెన్నైలోని ఆమె ఇంటిపై దాడి చేసి అరెస్టు చేశారు.